ప్రతి ఒక్కరితో శ్రీరామనామం రాయించాలనే ధ్యేయంతోనే శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీరామనామ లేఖన పుస్తకాలను ముద్రించడం జరుగుతుందని బీజేపీ నేత, సుప్రీంకోర్టు న్యాయవాది డాక్టర్ కిలారు దిలీప్ తెలిపారు. రామకోటి నామాలు పూర్తయిన తర్వాత భద్రాచలం సీతారామచంద్రస్వామి దేవస్థానంలో సమర్పిస్తామన్నారు. విజయవాడ గురునానక్ కాలనీ సాయిబాబా గుడి రోడ్లో ఉన్న అరుణ రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. శ్రీరామనామ పుస్తకాలు కావాల్సిన వారు తమ ట్రస్ట్ను సంప్రదించాలని సూచించారు. Nine three nine zero one double five zero double nine mobile నెంబర్కు సంప్రదించి వివరాలు తెలపాలని చెప్పారు.
గోసేవ, అన్నదానాలు, అట్లానే రేషన్ కిట్లు కరోనా టైం నుంచి చాలా చక్కగా అందరికీ అందిస్తాం జరుగుతుంది. వారు ఇవాళ పాకెట్ క్యాలెండర్లో వారి సందేశం భగవద్గీత చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చదవాలనే ఉద్దేశం, అట్లానే చిన్న చిన్న వాళ్ళ శ్లోకాలు దాంట్లో ముద్రించి అందరికీ పంచడం చేస్తున్నారు. అదే కాకుండా రామకోటి పుస్తకాలు కూడా వారు పంపిణీ చేస్తూ ఆ రామకోటి కంప్లీట్ అయిన తర్వాత వారికి అందిస్తే మళ్ళీ దాన్ని భద్రాచలం దాకా అందించేదాకా వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం, ఇది ఎంతో చక్కటి కార్యక్రమం అని చెప్పి కూడా నేను వారందరినీ ఎంతో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ పాకెట్ డైరీ రిలీజ్ చేయడం జరుగుతుంది.